వామాకు కట్లెట్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వామాకులు ఒక కప్పు, ఉడికించిన బంగాళాదుంపలు రెండు, సేమియా యాభై గ్రాములు, కార్న్ఫ్లోర్ యాభై గ్రాములు, పచ్చిమిరపకాయలు నాలుగు, జీలకర్ర ఒక టీ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, కారం తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ముందుగా ఆలుగడ్డను ఉడకబెట్టుకోవాలండి. పొట్టు తీసి మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి.
ఓకే.
ఇందులో కొద్దిగా ఓమా ఆకును సన్నగా తరిమి వేసేసుకోవాలి. ఇందులో కొంచెం వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
సో జీలకర్ర తర్వాత
ముందుగా ఆయిల్ వేడి చేసుకుందామండి. అది వేడయ్యే లోపల మనం ఇవి కలుపుకోవచ్చు.
ఓకే ఓకే డీప్ ఫ్రై చేయాలండి ఇది.
డీప్ ఫ్రై చేయాలండి. దీనికి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులో
ఓకే ఓకే.
ఇందులో కొంచెం కొత్తిమీర
సో వామాకు, జీలకర్ర, కొత్తిమీర అంతేనా?
కొత్తిమీర వేసేసుకున్నాం. అవునండి.
నెక్స్ట్
ఇందులో ఒక వన్ స్పూన్ ఎర్ర రెడ్ చిల్లీ పౌడర్ వేయాలండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పచ్చిమిర్చి అండి, తురుము పేస్ట్ అండి.
పచ్చిమిర్చి పేస్టా?
ఇప్పుడు దీన్ని బాగా కలిపి పెట్టుకోవాలి.
ఓకే Okay okay.
ఇందులో ఒక హాఫ్ స్పూన్ మసాలా వేయాలండి. దీన్ని ఇలా కలియపెట్టాలి.
సో అంటే ఇప్పుడు వామాకు ఒక్కటే అయితే కష్టం కాబట్టి దానికి బేస్గా పొటాటో ఇది ఇచ్చారనమాట.
తినలేరు కాబట్టి ఇందులో వేస్తే పిల్లలు. అవును, ఒక బౌల్లో కొన్ని వాటర్ పోసి కొంచెం కార్న్ఫ్లోర్, ఒక త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని కలిపెట్టాలి.
ఓకే ఓకే.
ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలండి.
రౌండ్స్ బాల్
ఇట్లా బాల్స్ చేసుకుని ఇలా ఒత్తి ఇందులో ఇలా డిప్ చేయాలండి.
ఓకే
ఇలా కార్న్ఫ్లోర్ వస్తుంది కదా, దీన్ని బ్యాంబినీలో డిప్ చేయాలి.
డిప్ చేయాలి, ఫ్రై చేసేసుకోవాలా?
ఫ్రై చేసేసుకో.
సో వీటిని అన్నీ చక్కగా,
చూసారా అండి, తొందరగా రోస్ట్ అయిపోయాయి కదా.
అవునవును. సో అయితే ఇవి మనకు కొంచెం చల్లారినా కానీ క్రిస్పీగానే.
చల్లారినాక క్రిస్పీగా ఉంటాయి.
చూసారు కదా, వేడివేడిగా Vamaku cutlets రెడీ.